ఏంటి, మనం పుట్టక ముందే మనం ఉన్నామా? ఉన్నామండి. ఇది అర్థం అవడానికి ఒక చక్కటి విషయాన్ని దేవుడు బైబిల్ నందు మనకు రాయించారు. హెబ్రీయులకు రాసిన పత్రిక, పుట్టని వారు, అసలు ఈ భూమి మీద పుట్టని వారు ఎలాగ ఉంటారో అన్నది హెబ్రీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయం 4వ వచనం నుండి మనం ఆలోచించినట్లయితే, ఇతడు ఎంత ఘనుడో చూడుడి,
మూల పురుషుడైన అబ్రహాము
మూల పురుషుడైన అబ్రహాము అతనికి కొల్లగొన్న శ్రేష్టమైన వస్తువులలో 10వ వంతు ఇచ్చ.
అతనికి కొల్లగొన్న శ్రేష్టమైన వస్తువులలో 10వ వంతు ఇచ్చెను.
9వ వచనంలో, అంతేకాక ఒక విధమున చెప్పిన యెడల 10వ వంతులను పుచ్చుకొను లేవీయు అబ్రహాము ద్వారా దశమ భాగములను ఇచ్చెను.
అంతేకాక ఒక విధమున చెప్పిన యెడల 10వ వంతులను పుచ్చుకొను లేవీయు అబ్రహాము ద్వారా దశమాంశములను ఇచ్చెను.
ఇక్కడ అబ్రహాము గారి ద్వారా లేవి ఇచ్చారట అండి. కానీ లేవి ఉన్నారా అప్పటికి భూమి మీద? యాకోబుకి ఎంతమంది పిల్లలు?
12.
12 మంది. ఇశ్రాయేలీలు 12 గోత్రాలు అంటాం. ఈ 12 గోత్రాలలో లేవి ఎన్నవ వాడు?
మూడవ.
మూడవ వాడు. ఈ లేవి ద్వారా పుట్టినటువంటి వారిని లేవీయులు అంటారు. దేవుడు ఈ 12 గోత్రాలలో లేవీయులను దేనికి నియమించారు అనగా యాజకత్వానికి నియమించారు. 12 గోత్రాలలో లేవీయుడు మూడవ వాడైతే ఆ లేవీ ద్వారా వచ్చిన వారే లేవీయులు. ఆ లేవీయులు ఇక్కడ యాజకత్వం చేసేవారు. ఈ యాజకత్వం చేయడానికి లేవీయులను మాత్రమే నియమించారంట. అంటే వీరికి భూములు కానీ, ఆస్తులు కానీ, పంట పొలాలు కానీ ఇవేవి కూడా లేదు. కేవలం వారు మందిరంలో యాజకత్వం చేసుకుంటూ ఉండాలి. మరి వారికి పోషణ ఎలాగా, వారి ఆహారం ఎలాగా, వారి ఇల్లు ఎలా గడవడం అంటే మిగిలిన 11 గోత్రాల వారు ఎవరైతే ఉన్నారో వారికి భూభాగాలను ఇచ్చారు, స్వాస్థ్యాలను ఇచ్చారు. వారు వారికి ఉన్న దాంట్లో 10వ భాగం తెచ్చి లేవీయులకు ఇవ్వాలి, యాజకత్వం చేస్తున్నారు కాబట్టి. అలాగా 10వ భాగాన్ని లేవీయులకు ఇచ్చినప్పుడు ఈ లేవీయులు తీసుకుంటారు. అనగా పూజారుల టైప్లో. పూజారులు తీసుకుంటారా? పూజారులే తీసుకుంటారు, కానీ వారు ఎవరికి ఇవ్వరు కదా. అలానే ఇక్కడ లేవీయులు కూడా యాజకత్వం చేస్తూ మిగిలిన 11 గోత్రాలు వారు తెచ్చిస్తే వారు తీసుకునేవారంట. ఇప్పుడు లేవి ఎవరి కుమారుడు అని తెలుసుకున్నాం?
యాకోబు.
యాకోబు కుమారుడు. యాకోబు తండ్రి ఎవరు? ఇస్సాకు. ఇస్సాకు తండ్రి ఎవరు?
అబ్రహాము.
అబ్రహాం గారు. ఇప్పుడు 9వ వచనం మనం చూసినట్లయితే, అంతేకాక ఒక విధమున చెప్పిన యెడల 10వ వంతులను పుచ్చుకొను లేవియు అబ్రహాము ద్వారా దశమాంశములను ఇచ్చెను.
ఒక విధమున చెప్పిన యెడల 10వ వంతును పుచ్చుకొను లేవీయు అబ్రహాము ద్వారా దశమాంశములను ఇచ్చెను.
ఎలాగనగా మెల్కీసెదెకు అతని పితరుని కలుసుకొనినప్పుడు లేవి తన పితరుని గర్భంలో ఉండెను.
మెల్కీసెదెకు అతని పితరుని కలుసుకొనినప్పుడు ఉండెను.
ఇక్కడ లేవి అబ్రహాము గారితో పాటు ఇచ్చాడంటండి. కానీ వాస్తవానికి అప్పటికి అబ్రహాముకి ఇస్సాకు పుట్టలేదు, ఇస్సాకుకు యాకోబు పుట్టలేదు, యాకోబుకి 12 మంది పిల్లలు అంతకన్నా పుట్టలేదు. మరి ఎలా ఇచ్చారంటారా? అదే చెప్పాడు 10వ వచనంలో. ఏమని? మెల్కీసెదెకు అతని పితరుని కలుసుకున్నప్పుడు లేవి తన పితరుని అనగా అబ్రహాము గర్భంలో ఉన్నారంట.
లేవి తన పితరుని గర్భంలో ఉండెను.
అంటే మనకి ఏమర్థమైంది? మనం అంతా వచ్చింది కూడా తండ్రుల గర్భాన్ని దాటుకుంటూ మనం ఈ లోకంలోనికి జన్మించాం. అనగా అబ్రహాము గారి మూడవ తరం లేవి. మరి ఆ మూడవ తరమైన లేవి జన్మించకపోయినా కూడా, పుట్టకపోయినా కూడా ఆయన ఉన్నారు. ఎలా ఉన్నారంటారా? ఇదిగో పితరుని గర్భాల, తండ్రి గర్భాలన వారు ఉన్నారు. అంతే కదండి. తల్లి తండ్రి కలయిక జరిగినప్పుడు ఏ దినాన ఏమి అలా శుక్రకణాలు ఎప్పుడు అండంతో కలిసిందో, ఎప్పుడు ఫలదీకరణం చెందిందో ఎవరికైనా తెలుసా? తెలీదు. అంటే పుట్టక మునుపే తండ్రిలో ఉన్నారా అంటే ఉన్నాం. ఆ తండ్రిలో నుండి తల్లి ద్వారా మనము ఈ భూమి మీదకు వచ్చాం. అందుకే తరతరముల నుండి మాకు నివాస స్థలము నీవే అన్నారు.
నివాస స్థలం నీవే.
అనగా మనము తరతరాలుగా దేవునిలో ఉంటున్నామా? తరతరాలుగా ఉంటున్నాం. ఎప్పటి నుంచి తెలుసా? ఈ భూమి పుట్టక మునుపు, ఈ విశ్వం కలగక మునుపు నుంచే మనం దేవునిలో ఉన్నామంట.